సమస్యలు పరిష్కరిస్తే పదివేలు. సిఎస్కు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు లేఖ. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ సమస్యలు పరిష్కరించాలంటూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి లేఖ కూడా రాయడం జరిగింది. అయితే డిమాండ్లు చూసుకున్నట్లయితే కేంద్రం జారీ చేసిన మెమో యాభై ఏడును రాష్ట్రంలో అమలు చేసి రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటో తేదీ నాటికి ముందు నియమితులైన ఉపాధ్యాయులు, ఉద్యోగులకు పాత pension విధానాన్ని వర్తింపచేయాలి. సిపిఎస్ను రద్దు చేసి పాత pension విధానాన్ని అమలు చేయాలి. పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలి. ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలి. పెండింగ్లో ఉన్న మూడు డిఏ బకాయిలు కూడా చెల్లించాలి. పదకొండవ పిఆర్సీ, పాత డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు చెల్లించాలి. పదవి విరమణ చేసిన ఉద్యోగులకు గ్రాడ్యుటీ, కమ్యూటేషను, ఎన్కాష్మెంట్ బకాయిలు కూడా చెల్లించాలి. పంచాయతీరాజ్లో కారుణ్య నియామకాలు చేపట్టాలి. మున్సిపల్ యాజమాన్యంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు జీపీఎఫ్ సౌకర్యం కూడా కల్పించాలి. సో ఈ విధంగా డిమాండ్లు అయితే ఉన్నాయి. మొత్తంగా చూసుకుంటే మనకి పది డిమాండ్ల వరకు అయితే ఉన్నాయన్నమాట. ఈ డిమాండ్లన్నీ కూడా నెరవేరిస్తేనే మీటింగ్ అయితే సక్సెస్ అవుద్దని, లేకపోతే అవదని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.